అధికారికంగా ఎప్పుడు చేరాడు? మీరు ఆయన దగ్గరికి వెళ్తారు, ఆయన సమక్షంలో మీరు రాజకీయం చేస్తారు. అంటే మేమేంటి 30, 50 తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి ఆస్తులు అన్ని అమ్ముకుని ఆరోగ్యాలు పాడు చేసుకుని మేమందరం ఇక్కడ ఉంటే మీరు ఎవరో కొత్త పొత్తు ధర్మం మేము పాటిస్తాం, మేము కాదని మేము అనం. మీరు చేసే పని ఏంటి? మీ ఆరుగురు మండల పార్టీ పేషెంట్లు రాలేదు, రాకుండా మీరు ఎలా రూట్ మ్యాప్ ఇచ్చారు? ఆ ఎంపీ అభ్యర్థి గారు కానీ మీరు కానీ పార్లమెంట్ అభ్యర్థి గారు ఎలా ఇచ్చారు మీరు అసలు? ఎందుకు రాలేదు?
ఎవరు పెట్టావు? ఎలక్షన్లో డబ్బులు తగ్గింది.
ఇక.